అంగన్వాడీ టీచర్లకు కిషోరి వికాసంపై అవగాహన కల్పిస్తున్న ఐ సి పి ఎస్ శైలజ. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం బరంపేట సెక్టార్ బరంపేట ఓసి అంగన్వాడీ కేంద్రమునందు కిషోరి వికాసంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శైలజ పాల్గొని ఆడపిల్ల పుట్టిన ప్రతి ఇంట్లో ఒక మొక్క నాటాలని ర్యాలీ ద్వారా అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి తల్లి మొక్కను ఏ విధంగా జాగ్రత్తగా పెంచుకుంటుందో అదే విధంగా ఆడపిల్లను అంతకన్నా జాగ్రత్తగా పెంచి పెద్ద చేయాలని మరియు బాధ్యతాయుతంగా ప్రతి తల్లి ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ గౌసియా, అంగన్వాడీ టీచర్లు, తల్లులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒక మొక్కను నాటారు.
బాలిక హక్కుల్ని కాపాడదాం. వివాహరహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుదాం. బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుదాం.
కాపాడదాం, కాపాడదాం,
బాలిక హక్కుల్ని కాపాడదాం.
బాలిక హక్కుల్ని కాపాడదాం.
ఇప్పుడు మెయిన్ ఈ 2 మంత్స్లో కిషోరి వికాసం అనేది ఎందుకంటే డ్రాప్ అవుట్ చిల్డ్రన్ ఎక్కువ అవుతారు. రేపు జాయినింగ్కి చిల్డ్రన్ చాలామంది పనికి వెళ్ళిపోవటము, పెళ్ళిళ్ళు అయిపోవటము, లేదంటే పునరావాసం ఇక్కడి నుంచి వేరే వలస కూలీల్లాగా ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది వెళ్ళిపోవటం ఇట్లా ఉంటాయి. అవి ఎక్కువ మనం గ్యాదర్ చేసుకోవడం మన మెయిన్ డ్యూటీ ఈ 2 మంత్స్. ఎండలేమో కానీ మనకు పని ఇది ఎక్కువ ఉంటుంది. పిల్లలతోటే మెయిన్ ప్రాబ్లం. పిల్లలు ఇళ్ళ దగ్గర ఉన్న కిడ్నాప్లకు గురవటము, లేకపోతే సెక్సువల్ అబ్యూజ్ జరగటము, ఎటువంటి కేసు అయినా సరే మీ దృష్టికి వచ్చింది ఎవ్వరూ భయపడద్దు. 1098 కాల్ చేయండి. దానికి సంబంధించి మేము పూర్తి ఎంక్వైరీ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ చైల్డ్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత మాది. ఓకేనా? ఎవరూ భయపడద్దు. మీరు అంటే ఒకటి ఇక్కడ నేను ఒక పోయినసారి చెప్పాను మీకు, ఏలూరులో ఒక అంగన్వాడీ టీచర్ ఇలా చేసిందని. ఏలూరులో ఒక అంగన్వాడీ టీచరు ఏం జరిగి, ఇక్కడ ఇస్లాంపేట అమ్మాయి, ఆమె డాన్సర్, అది పార్వతి గారి సెక్టార్ కింద వస్తుంది, డాన్సర్ అనమాట అమ్మాయి. అమ్మాయి పెళ్లి కాకుండానే ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ఎఫ్ఐఆర్ పెట్టుకొని డాన్సింగ్గా ప్రెగ్నెంట్ అవ్వడము, ప్రెగ్నెంట్ అయిన తర్వాత తీయించుకోవాలనుకుంటే కుదరకపోవడము, నెక్స్ట్ ఇంకా ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసింది, డెలివరీ అయిన తర్వాత వేరే వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్ అనే అమ్మాయికి అడాప్షన్ ఇచ్చింది. అడాప్షన్ అంటే ఇంకా అమ్మేసింది. వాళ్ళు నెగిటివ్ ప్లేస్ ఏలూరు డిస్టిక్. ఈ అమ్మాయి ఇంక మామూలుగా బిడ్డను అమ్మేసింది. ఈ అమ్మాయి అవును ఈ అమ్మాయి ఉంది. అక్కడ ఆ సెంటర్లో ఉండే అంగన్వాడీ టీచర్ కూడా, అంటే అమ్మాయి డాన్సర్ కాబట్టి పెద్దగా వాళ్ళ గురించి ఎంక్వైరీ ఏం లేదు, పెళ్లి కాలేదు కాబట్టి తనకి అంగన్వాడీ టీచర్ కూడా ఇక్కడ ఐడియా లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏలూరు డిస్టిక్ వెళ్ళిన తర్వాత ఎవరైతే తీసుకెళ్లారో ఆ బిడ్డని, అక్కడ ఉన్న ఆ సరౌండింగ్స్ అంగన్వాడీ టీచరు బెనిఫిట్స్ ఇవ్వాలి కదా, ఏ ఇంట్లో ఎవరైనా బెనిఫిట్స్ కోసం అని ఎంక్వైరీ చేస్తే వీళ్ళకి పిల్లలు లేరు కదా, ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది ఏడుస్తుందని చెప్పేసి ఓన్లీ ఒక అంగన్వాడీ టీచర్ ద్వారా ఆ కేసు బయటకు వచ్చింది.
ఆ అమ్మాయి కనుక్కొని ఎక్కడ తీసుకొచ్చారు ఏంటి అని అంటే, మేము ఇట్లా మా ఫ్రెండ్ ఇచ్చింది, తన డాన్సర్ అండి, నేను పెంచుకోవడానికి తీసుకొచ్చాను, మళ్ళీ పంపిస్తానని. అలా తీసుకురావడానికి వీల్లేదని చెప్తే ఆ అమ్మాయి కొంచెం ప్రాబ్లం ఫేస్ చేశారండి అక్కడ. అయితే ఆ అమ్మాయి వెంటనే వాళ్ళ సూపర్వైజర్ చెప్పడం, supervisor CW child welfare committee Guntur, ఇప్పుడు మనకి అక్కడ ఏలూరు, గుంటూరు, ఏలూరు సిడబ్ల్యూసి ముందు పెట్టడం, ఆ అమ్మాయి ఎక్కడ ఏంటి అనేది మాకే ఎంక్వైరీకి వచ్చింది. ఆ పాప నర్సాపేట ఇస్లాంపేట ఏరియా అని చెప్తే ఎంక్వైరీకి మేమే వెళ్ళాం. తీరా చూస్తే అప్పుడు చెప్తుంది, ఇట్లా పెళ్లి కాలేదు మేడం, ఉంచుకుంటే ప్రాబ్లం అవుతుందని మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఇప్పుడు ఆ అమ్మాయిని కమిటీ ముందు ప్రొడ్యూస్ చేసాము, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి తల్లికి అప్పచెప్పేసాము. ఇప్పుడు మేనమామ చేతిలో పెరుగుతుంది అమ్మాయి. ఇది కేవలం ఒక అంగన్వాడీ టీచర్ ద్వారానే జరిగింది. అమ్మాయి ఓన్ బెనిఫిట్స్ ఇవ్వడం కోసం, ఈ ఇంట్లో పిల్లలు లేరు కదా, ఎక్కడి నుంచి వచ్చింది ఈ పాప అని ఒకే ఒక చిన్న ఎంక్వైరీ కోసం అట్లా వెళ్తుంటే ఏడుస్తుంటే కనుక్కుందంట. చూడండి మరి ఆ అమ్మాయి కూడా ప్రాబ్లం ఫేస్ చేసింది, చేయకుండా ఏమీ క్లియర్ అవ్వలేదు అది మాత్రం. అలా అని అన్ని ప్రాబ్లమ్స్ ఇలానే ఉంటాయా మేడం అంటే ఉండవు. కొన్ని మనం జాగ్రత్తగా చేసుకునేది ఉంటుంది, కొంచెం ధైర్యంగా మనం ముందడుగు వేయాల్సి వస్తుంది. ఏదైనా సరే చైల్డ్కి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా, సెక్సువల్ హరాస్మెంట్ కావచ్చు, చైల్డ్ మ్యారేజ్ కావచ్చు, ఇప్పుడు ఉన్న children drop out children కావచ్చు, స్కూల్కి వెళ్ళకుండా మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా సరే స్కూల్ డ్రాప్ అవుట్స్ కావచ్చు, ఎవరున్నా సరే మా దృష్టికి తీసుకురండి. 1098 help line number. మీరు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయొద్దు. అంగన్వాడీ టీచర్గా అసలు భయపడదు. ఒకవేళ అట్లాంటి ప్రాబ్లమ్స్ చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది మేడం, మేము చెప్పలేము, మాకు ప్రాబ్లం అవుతుందంటే మీ సూపర్వైజర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తదుపరి మేము చూస్తాం. ఓకేనా?
All of you good afternoon. నా పేరు శైలజ, చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ నుంచి వచ్చాను నేను. కిషోరి వికాసంలో భాగంగా బరంపేట సెక్టార్ అంగన్వాడీ సెంటర్ నందు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అవగాహన కార్యక్రమం దేని సందర్భంగా అంటే adolescent girls and child marriages issues కావచ్చు, డ్రాప్ అవుట్ చిల్డ్రన్ కావచ్చు. దీనిలో భాగంగా ప్లాంటేషన్ కార్యక్రమాన్ని మా పీడీ గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి ఒక మొక్కని నాటి, మొక్కని ఎంత బాధ్యతాయుతంగా మనం పెంచుతామో ఆడపిల్లని అంతకంటే ఎక్కువ బాధ్యతాయుతంగా పెంచాలని పీడీ గారి యొక్క ముఖ్య ఉద్దేశము. అదేంటంటే ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల ఉన్నట్టు ప్రతి ఇంటికి ఆడపిల్ల ఉన్న ఇంటికి ఒక మొక్కని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.